మొదటిసారిగా ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో మూడు నెలలకు ఒకసారిగా దాదాపు వేలాది జాబులు జాబ్ మేళా నిర్వహించిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అయితే ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు, అదే అడిగి తెచ్చు. మేడం చెప్పండి మేడం, దాదాపు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, ఆరు నెలలు కూడా మూడు నెలలకు ఒకసారి కూడా మళ్ళీ రెండో జాబ్ మేళ కూడా ఏర్పాటు చేస్తారు, ఇది ఎలా సాధ్యమైంది?
అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు జిల్లా ప్రజలకు అందరికీ ఇచ్చిన మాట, ఆయన సంకల్పంతోనే ఇది మేము చేయగలుగుతున్నాం. ఆయన కోరిక జిల్లాలో ఉన్న యువతీ యువకులకి కొంతమంది కన్నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఏ రకంగా అయితే వాళ్ళ కోసం శ్రమిస్తున్నారో, ఇండస్ట్రీస్ తేవాలని చూస్తున్నారో, దాంట్లో భాగంగా మనం కూడా కొంతైనా చేయాలని, యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఈ సంకల్పంతో ఇది చేయడం జరిగింది.
తొలి జాబ్ మేళ దాదాపు వెయ్యి జాబులు దాకా ఇచ్చారు. అయితే ఈసారి మీరు ఎంత టార్గెట్ అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఏడు వేల మంది ఎన్రోల్ చేసుకున్నారు. తొలి జాబ్ మేళా కన్నా ఈ జాబ్ మేళాలో చాలా ఎక్కువ మంది కంపెనీస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది, IT companies కానీ అందరూ. సో మేము ఈసారి పోయినసారి కన్నా ఇంకా ఎక్కువ చేయగలమని చెప్పి అనుకుంటున్నాము. సో తప్పకుండా ఆ టార్గెట్ చేస్తామని అనుకుంటున్నాం.
అంటే నెల్లూరు జిల్లాతో కాదు మనం చూస్తున్నాం దాదాపు ఏ ఎమ్మెల్యే కూడా చేయని పరిస్థితి. అంటే మొట్టమొదటిసారిగా మీరు ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు గతంలో రాజకీయాలు కూడా లేరు, కానీ తొలిసారిగా మీరు రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అంటే ఆరు నెలల్లోనే దాదాపు వేలాది ఉద్యోగాలు తీసుకొస్తున్నారు. అంటే మీరు గ్రామాలలో ఎక్కినప్పుడు గ్రామాలలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా అన్నారు?
నేను తొలిసారి ఎమ్మెల్యే అవ్వచ్చు కానీ సేవ చేయడంలో మాత్రం నేను చాలా సంవత్సరాల నుంచి విపిఆర్ ఫౌండేషన్ లో నేను పనిచేస్తూనే ఉన్నాను. సో కాబట్టి ఎమ్మెల్యే అయినా కాకపోయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సేవా తత్పర భావం మీకు అందరికీ తెలుసు. సో ఈ రోజు ఎంతో మనకి అన్నిటికన్నా ఆల్రెడీ మేము ఫౌండేషన్ ద్వారా విద్య ఇస్తున్నాం, వైద్యం ఇస్తున్నాం, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు మన ముందుట నిలిచిన పెద్ద సమస్య ఈ యువతి యువకుల నిరుద్యోగ సమస్య. సో వాళ్ళందరూ పాపం అన్ని దగ్గరకి పోలేరు. ఈ కాన్స్టిట్యున్సీలో మారుమూల ఉన్నప్పుడు టెన్త్ క్లాస్ చదివిన పిల్లలు వచ్చారు, IT చేసిన పిల్లలు వచ్చారు, ఎంతో మంది తిరుగుతున్నారు. సో ఇలాంటి వాళ్ళని అందరికీ అందరినీ ఒక దగ్గరికి చేర్చి కంపెనీస్ అన్ని మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి దీనికి ఒక టీం పెట్టున్నాం మేము. దానికి వాళ్ళకి ఎవ్రీ మంత్ మేము శాలరీస్ పే చేస్తాము. సో వాళ్ళు దీని మీదే వర్క్ చేస్తుంటారు. ఈ మూడు నెలల లోపల కూడా ఈ గ్యాప్ లో కూడా ఎవరెవరైతే ఉద్యోగాలు కావాలనుకుంటారో వాళ్ళు అన్ని ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ప్రతి విలేజ్ కి వెళ్తున్నారు వాళ్ళు. సో ఎక్కడ జాబ్ అవసరమో నిజంగా మనస్ఫూర్తిగా జాబ్ చేయకు చెయ్యాలా అనుకునే ప్రతి బిడ్డకి ఎక్కడో ఒక దగ్గర జాబ్ వస్తుంది. ఖాళీగా కూర్చునే బదులు ఈ రోజు ఈ జాబు, నెక్స్ట్ దాని తర్వాత మళ్ళీ ప్రమోషన్ ఉండొచ్చు, దాని తర్వాత మళ్ళీ ఇంకోటి రావాలి అని అనుకునే వాళ్ళకి తప్పకుండా ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంకల్పించిన ఈ జాబ్ మేళాలో తప్పకుండా జాబ్స్ వస్తాయని నేను
కో కోవూరు నియోజకవర్గంలో మీరు ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ఎవరైనా ఎవరైతే విద్య చదువుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఉద్యోగాలు ఇప్పిస్తే బాధ్యత అని చెప్పి ఆ దిశగా మీరు ముందుకు వెళ్తున్నారు. అయితే కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు చాలా మంది కూడా ఆ, ఎమ్మెల్యే గారిని కూడా హర్ష మీరు చేస్తున్న పనిని కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే కోవూరు నియోజకవర్గంలో కొన్ని ఏరియాలో కూడా ఆ, కొన్ని గిరిజన ప్రాంతాలు కూడా మనం చూసాం. మీరు అసెంబ్లీలో మాట్లాడిన మ- ఆ, అడిగిన ప్రశ్నలు కానీ, అయితే క్యాన్సర్ సంబంధించిన దానికి సంబంధించిన కానీ, ఇవన్నీ కూడా మీరు ఒక కోవూరు నియోజకవర్గంలో మళ్ళా ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీరు ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తేప్పుడు మీకు వాళ్ళు ఎలాంటి చెప్తున్నారు, ఏం చెప్తున్నారు?
యాక్చువల్గా ప్రజల కోసం పనిచేసే ఏ నాయకులకైనా వాళ్ళు ఎప్పుడు హృదయపూర్వక హారతి పడతారు. అదే విధంగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ నాతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నన్ను నేను ఎప్పుడు కనిపించినా ఎంతో సంతోషంగా పలకరిస్తుంటారు. అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఇది ఇక్కడ వేమిరెడ్డి ఆ, ప్రశాంతి రెడ్డి గారు కూడా ఒకటే చెప్తున్నారు. అయితే కోవూరు నియోజకవర్గంలో కూడా నేనైతే ఎన్నికల హామీలు ఏదైతే నేను హామీ ఇచ్చానో హామీలో భాగం కూడా కోవూరు నియోజకవర్గంలో చదువు కూడా ఉద్యోగాలు వచ్చేదానికి కూడా అవకాశం కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు.